కేరళ కాంగ్రెస్ రాజకీయాల్లో పెను దుమారం రేగింది. ఒక యువ ఎమ్మెల్యేపై లైంగిక ఆరోపణలు వెల్లువెత్తడంతో పార్టీ అధిష్టానం కఠిన చర్యలకు ఉపక్రమించింది. నటి, రచయిత్రి, ట్రాన్స్ మహిళ ఇలా ఒకరి తర్వాత ఒకరు ముందుకొచ్చి తమకు జరిగిన అన్యాయాన్ని బయటపెడుతున్నారు. ఈ ఆరోపణల సుడిగుండంలో చిక్కుకున్న పాలక్కాడ్ కాంగ్రెస్ ఎమ్మెల్యే రాహుల్ మమ్‌కూటథిల్పై కాంగ్రెస్ వేటు వేసింది. పాలక్కాడ్ కాంగ్రెస్ ఎమ్మెల్యే రాహుల్ మమ్‌కూటథిల్ ను పార్టీ ప్రాథమిక సభ్యత్వం నుంచి సస్పెండ్ చేస్తున్నట్లు కాంగ్రెస్ అధిష్టానం ప్రకటించింది. ఈ వివాదం సుమారు వారం రోజుల క్రితం మలయాళ నటి రినీ ఆన్ జార్జ్ ఒక రాజకీయ నాయకుడు తనను హోటల్ కు రమ్మంటూ అసభ్య సందేశాలు పంపాడని ఆరోపించడంతో మొదలైంది. ఆమె పేరు చెప్పుకున్నప్పటికీ ఆ తర్వాత రచయిత్రి హనీ భాస్కరన్ అవంతిక అనే ట్రాన్స్ మహిళ ఆ వేధింపులకు పాల్పడింది. ఎమ్మెల్యే రాహులేనని బహిరంగంగా ఆరోపించారు. ఈ ఆరోపణలతో కేరళ అట్టడుకుతున్న సమయంలోనే రాహుల్ కు సంబంధించినదిగా చెబుతున్న ఒక ఆడియో క్లిప్ వైరల్ అయింది. అందులో అతను ఒక మహిళను గర్భస్రావం చేయమని బలవంతం చేసి బెదిరించినట్లుగా ఉన్న సంభాషణలు మరింత సంచలనం సృష్టించాయి. అయితే ఇది తన వ్యక్తిగత నిర్ణయమేనని, తనపై ఎలాంటి పోలీసు ఫిర్యాదు లేదని, ఇదంతా రాజకీయ కుట్ర అని రాహుల్ వాదిస్తున్నారు. కానీ వరుస ఆరోపణలు, వైరల్ అయిన ఆడియో క్లిప్ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఈ వివాదాన్ని తీవ్రంగా పరిగణించి ఆయనను పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. ఈ ఘటన ఇప్పుడు రాజకీయ నాయకుల నైతిక విలువలపై దేశవ్యాప్తంగా మరోసారి తీవ్ర చర్చకు దారితీసింది.